హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలామంది పెన్షన్ల కోసం అయితే కనుక ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారు అని ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నారు. సో వారందరికీ సంబంధించి ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఆ వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లపై ఏపీ ప్రభుత్వం మరొకసారి కీలక ప్రకటన చేసింది. కొత్త పెన్షన్ల మంజూరుపై నిర్ణయం తీసుకుంది. పెండింగ్లో ఉన్న వారందరికీ కూడా, అంటే గత వైఎస్ఆర్సీపీ హయాంలో కూడా చాలామంది అయితే అప్లై చేసుకున్నారు. అప్పటి నుంచి కొత్త పెన్షన్లు అయితే ఇవ్వడం జరగలేదు. కేవలం స్పౌజ్ పెన్షన్, అంటే ఎవరైతే భర్త చనిపోయి ఉంటారో వారికి, కొంతమంది దివ్యాంగులకు మాత్రమే పెన్షన్లు అయితే శాంక్షన్ చేయడం జరిగింది తప్ప కొత్తగా ఈ యొక్క వృద్ధాప్య పింఛన్లు అయితే కనుక ఎక్కువ మందికి శాంక్షన్ చేయడం జరగలేదు. సో ఇప్పుడు వారందరికీ సంబంధించి నిర్ణయం తీసుకోవడం జరిగింది. పెండింగ్లో ఉన్న వారందరికీ కూడా కొత్త పెన్షన్లకు ఆమోదం తెలిపింది. ఇక డిసెంబర్ 1వ తేదీ నుంచి ఈ కొత్త పెన్షన్లకు సంబంధించి ఈ మంజూరు అయితే కనుక స్టార్ట్ అవబోతోంది. ముఖ్యమంత్రి చంద్రబాబు ఏలూరు జిల్లా గోపాలపురం గ్రామంలో పెన్షన్ల పంపిణీ అయితే ప్రారంభించనున్నారు. ప్రతి నెల మనకు తెలుసు కదా, ఏదో ప్రాంతం నుంచి అయితే కనుక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదో ప్రాంతం నుంచి పెన్షన్లు అయితే కనుక ఇస్తూ ఉంటారు. ఈ నెల పెన్షన్ల కోసం మొత్తం ప్రభుత్వం అయితే కనుక 2738 కోట్లను ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. ఇదే సమయంలో పెన్షన్ల పంపిణీ గురించి కూడా సచివాలయ సిబ్బందికి మార్గదర్శకాలు జారీ అయ్యాయి. ఏపీ ప్రభుత్వం పెన్షన్ల పంపిణీని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. అధికారంలోకి వచ్చిన నాటి నుంచి 4000 పెన్షన్ అందిస్తోంది. అయితే ఎన్టీఆర్ పెన్షన్ భరోసా పథకం కింద మొత్తం 8190 మంది లబ్ధిదారులకు కొత్తగా పెన్షన్లు మంజూరు చేసినట్లు గ్రామీణ పేదరిక నిర్మూలనా శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. ఇందుకోసం 3.28 కోట్లు అదనంగా ఖర్చు చేస్తున్నామని వెల్లడించారు. ఈ పథకం కింద నవంబర్ నెలలో 63,25,999 మంది లబ్ధిదారులకు మొత్తం 2738 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. ఈ ఆర్థిక సంవత్సరంలో ఇప్పటి వరకు కూడా 21,280 కోట్లు పెన్షన్ల కిందే మంజూరు చేశాం, లబ్ధిదారులకైతే అందజేయడం జరిగిందన్నారు. ఇక డిసెంబర్ 1వ తారీఖున ముఖ్యమంత్రి చంద్రబాబు ఏలూరు జిల్లా ఉంగుటూరు మండలం గోపాలపురం గ్రామ సచివాలయ పరిధిలో సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని లబ్ధిదారులకు పెన్షన్ మొత్తాన్ని అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇక రాష్ట్రంలో గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది పెన్షన్దారులకు ఇంటి వద్దనే పెన్షన్ పంపిణీ చేస్తారు. పెన్షన్ పంపిణీ విషయంలో క్షేత్రస్థాయి నుంచి ఎప్పటికప్పుడు సమాచారం సేకరిస్తున్నారు. అనర్హులను గుర్తిస్తున్నారు. వీరి విషయంలో ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సి ఉండగా గతంలో దివ్యాంగుల కేటగిరీలో బోగస్సు, సదరం ధృవీకరణ పత్రాలు కోకొల్లలుగా జారీ అయ్యాయి. కూటమి ప్రభుత్వం కొత్త పెన్షన్ల మంజూరుకు ముందే వాటిని రీఅసెస్మెంట్ ప్రక్రియను చేపట్టింది. కొత్త దరఖాస్తుదారుల నుంచి వచ్చిన అప్లికేషన్లు పరిశీలన చేసి ఆ సిబ్బంది అధికారులకు నివేదిక ఇచ్చారు. కొత్త మంజూరు గురించి ప్రభుత్వం ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తోంది. అర్హులను గుర్తించి నిర్ణయం తీసుకుంటోంది. ఇందులో భాగంగా ఇప్పుడు తాజాగా 8190 మందికి డిసెంబర్ 1 నుంచి కొత్త పెన్షన్లను అయితే కనుక పంపిణీ చేయనున్నారు.